Jai Bhim ninety nine News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం గోనుగొప్ప గ్రామంలో తాగునీరు లేక ఇబ్బంది పడుతున్న ఇందిరమ్మ కాలనీ వాసులు గ్రామ పంచాయతీ ముందర ఖాళీ బిందెలతో నిలబడి నిరసన తెలిపారు. కాలనీ వాసులు మాట్లాడుతూ గ్రామ పంచాయతీ సెక్రటరీ, మండల అధికారులు పట్టించుకోకపోవడంతో ఆవేదన వ్యక్తం చేశారు. ఇందిరమ్మ కాలనీ వాసులకు నీటి వసతి కల్పించాలని అధికారులను వేడుకున్నారు.
మాది గోనుగొప్పుల గ్రామం, భీమ్గల్ మండల్, విలేజ్ గోనుగొప్పుల. కాబట్టి మాకు నీళ్ళు లేవు. రెండు నెలల నుంచి నీళ్ళు వస్తలేవు. ఎవరైనా అధికారులని ఎవరని అడిగినా పట్టించుకుంటం లేదు. ట్యాంకీ డిస్పోజల్ అయింది, దాన్ని తీసేస్తామని చెప్పారు, తీసేయడం లేదు, నీళ్ళు ఇవ్వడం లేదు. ఎవరైనా అధికారులను అడిగినా కానీ పట్టించుకోవడం లేదు. కాబట్టి మేము నీళ్ళు ఇవ్వమంటే నిన్న వాళ్ళు బంద్ చేసారు. సెక్రటరీ దగ్గరికి వచ్చినాము, సెక్రటరీ కూడా లేడు ఇంతవరకు. మరి ఎట్లా నీళ్ళు లేవు మాకు, రెండు నెలలు అవుతుంది, నీళ్ళు తాగడానికి కూడా లేవు. ఏమన్నా ఎవరైనా పట్టించుకోవడం లేదు. ఇప్పుడు ఏమన్నా దీనికి బాధ్యులు అంటే DO sub సమాధానం ఇస్తలేడు, ఏ ఎంపీడీ సమాధానం ఇస్తలేడు. ఆ సెక్రటరీని అడగండి అని చెప్తున్నాడు. దానికి సమాధానం ఇవ్వరకు లేదు. మరి
మీకేం బాగుంది?
ఇందిరమ్మ కాలనీ మరి నీళ్ళు ఒక సుక్క కూడా నీళ్ళు వస్తలేవు. పిల్ల జల్ల అందరం కొట్టుకుంటున్నాము. మరి బతకల్లా ఎట్లా ఏం కథ? పెద్దోళ్ళని అడిగితే మాకు తెలియదు అంటున్నారు. టాక్ ఖరాబ్ అయింది తీసేస్తాము, తీసేసిందాక ఇట్లనే ఇబ్బంది ఉంటుంది అని ఒక్కొళ్ళు అంటున్నారు. ఒక్కొళ్ళేమో ఏం చేయాలి మేము అంటున్నారు. మోసుకొని మోసుకొని మాకు ఏం పని అయితే లేదు, అన్నం తిన్నా మాకు ఎటు ఏమైతే లేదు. ఇక ఎట్లా మరి అండుకునేటందుకు కూడా నీళ్లు లేవు. పిల్లలకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఎట్లా మరి? మరి ఎలక్షన్ ఉన్నప్పుడు అందరు నేను నువ్వు అంట వస్తారు. మాకు ఇప్పుడు ఇబ్బంది ఉన్నప్పుడు వాళ్ళు వస్తలేరు. మా తాటికి ఇంటింటికి వచ్చి అడగాలి కదా మా బాధలు. నీళ్లున్నాయి అమ్మ, మీకు వస్తున్నాయా అమ్మ, టాక్ ఖరాబ్ అయింది, ఎట్లా ఏం కథ అని ఏమన్నా అడగల్లా వద్దా? మరి ఊరిని కాదని ఎటు పోవాలా మేము? ఏ ఊర్లన్నా ఇప్పుడు ఇబ్బంది ఉన్నదా నీళ్లకు? మాకెందుకు ఇంత ఇబ్బంది ఉన్నది? మరి ఇందిరమ్మ కాలనీ ఒక బొట్టు లేవు మాకు. ఎట్లా బతకాలా ఎట్లా మరి చెప్పు? బోర్లు ఉన్నోళ్ళు ఇస్తారేమంటే వాళ్ళకు కూడా పడిపోతున్నాయి, నీళ్ళు వత్తలేవని వాళ్ళు కూడా ఇస్తలేరు మాకు. ఇంటికి పోతే ఒక బిందె ఇయ్యమంటే ఎంతో కష్టమవుతున్నాయి.